అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ వీక్లీ వర్క్షీట్లో గణితం. PP1 page numbers 16, 17, PP2 page numbers 21, 22, 23. ముందుగా పిల్లలకు పైన ఉన్నవి, కింద ఉన్నవి అనే అంశాల మీద అవగాహన కలిగించండి. తరువాత PP2 పిల్లలకు 7, 8, 9 చుక్కలను కలిపి అంకెలను రాయమని చెప్పండి. ఈ విధంగా ఒక అంగన్వాడీ కార్యకర్త పిల్లలతో చేయిస్తున్నారు. వెళ్ళి చూద్దామా?
15లో ఉన్నాయి చూడండి. ఇదిగో, ఇదేంటిది? అబ్బో, ఇదేంటి? ఇది వాటర్ మిలాన్. అది ఎందులో ఉంది? ఇదిగో తక్కిడ. తక్కిడలో ఉన్నాయి కదమ్మా. వీటి బదులు మనం ఇవి వేద్దాం. ఇదేంటిది? బాల్. ఏం బాల్? పెద్ద బాలా, చిన్న బాలా? Very good. ఇదేం బాలు? Very good. ఏది పైన ఉంది? Very good. చిన్న బాల్ పైన ఉంది కదమ్మా, పెద్ద బాలు కింద ఉంది కదా. ఇది చూడండి, ఇప్పుడు మీరు టిక్కు దేని మీద పెట్టాలి? పైన ఉన్న దాని మీద, కింద ఉన్న దాని మీద? పైన. ఇదిగో ఇక్కడ టిక్కు పెట్టాలి. పెట్టండి అందరూ టిక్కు. ఇదిగో పెట్టమ్మా రిషి, నువ్వు కూడా ఇక్కడ టిక్కు పెట్టినా పట్టుకో. Very good. మళ్ళీ ఇంకోటి, పాపను చూసారా? ఈ మెట్ల మీద పాప ఇదిగో పైన ఉంది, కింద ఎక్కడుంది? బాబున్నాడా కింద? ఇప్పుడు ఇదిగో చూడండి, ఇక్కడ ఏమని అడిగాడు? ఇదిగో కింద ఉన్న.
ఇక్కడ ఉన్న అంగన్వాడీ కార్యకర్త పిల్లలకు చాలా చక్కగా చెప్తున్నారు కదా. అయితే రండి, ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం.